కుబేరుడికి అంత ధనం ఎక్కడి నుండి వచ్చింది? కుబేరుడు గత జన్మలో దొంగ అనే విషయం తెలుసా? పూర్వం కాపిల్య అనే నగరంలో యజ్ఞదత్తుడు, సామిదమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి గుణనిధి అనే కుమారుడు ఉన్నాడు. గుణనిధి జూదం, దొంగతనం వంటి వ్యసనాల వలన తన తండ్రి గుణనిధిని ఇంట్లో నుంచి గెంటివేస్తాడు. దాంతో గుణనిధి ఆకలికి అలమటిస్తాడు. పక్క గ్రామంలో తినడానికి ఏమన్నా దొరుకుతుందేమో అని గౌతమి నది దాటి పక్క గ్రామానికి వెళతాడు. ఆ రోజు శివరాత్రి కావడంతో భక్తులందరూ గుడిలో ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉండడంతో భక్తులు గుడి నుంచి బయటికి వెళతారు. గుడిలో ఎవరు లేకపోవడంతో గుడిలో ఏమైనా తినడానికి దొరుకుతుందా అని గుణనిధి గుడిలోకి వెళతాడు. అయితే అప్పటికే దీపాలు ఆరిపోవడంతో గుణనిధి తను వేసుకున్న వస్త్రాన్ని చించి బత్తిగా మార్చి దీపం వెలిగించాడు. ఆ వెలుగులో అక్కడ గుణనిధికి ప్రసాదం కనిపిస్తుంది. ఆ ప్రసాదాన్ని తీసుకొని ఎవరికీ కనిపించకుండా బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఒక భక్తుని కాలు తగిలి ఒక్కసారిగా నందీశ్వరుని మీద పడి తన తల పగిలి మరణిస్తాడు. ఇలా తనకు కూడా తెలియకుండా మహాశివరాత్రి రోజున పవిత్రమైన గౌతమి నదిలో స్నానం చేయడం, తినడానికి ఏమీ లేక ఉపవాసం ఉండడం, భక్తులు వెళ్లే వరకు జాగారం ఉండి తన వస్త్రాన్ని చించి వత్తులుగా చేసి శివునికి దీపం వెలిగించాడు. అలా శివరాత్రి రోజున తన ప్రాణాన్ని విడిచాడు. అందుకే మరుసటి జన్మలో కుబేరుడిగా జన్మించి శ్రీ మహావిష్ణువుకే అప్పిచ్చే స్థాయికి ఎదిగాడు.